ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 5వ తేదీ నుండి 11వ తేదీ వరకు గల వారఫలాలు మేష రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేష రాశి వారు ఈ వారం చాలా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే దీనివల్ల మీరు ఒత్తిడి మరియు ఆందోళనని ఎదుర్కొంటారు. అటువంటి పరిస్థితుల్లో మీ మనస్సును మరియు ఆలోచనని నియంత్రించండి. మరియు మీరు నిర్ణయం తీసుకోవడంలో సమస్యల్ని ఎదుర్కొంటుంటే అప్పుడు పెద్దవారి సహాయం తీసుకోండి. అలాగే ఈ వారం డబ్బు ఆదా చేయడానికి మీరు చేసే ఏ ప్రయత్నాల్లోనైనా మీరు విజయం సాధిస్తారు. కానీ ప్రతికూల పరిస్థితులు శాశ్వతంగా ఉండవని మీరు ఈ వారం అర్థం చేసుకోవాలి. ఈ వారం మీ జీవిత భాగస్వామి కుటుంబాన్ని పునరుద్ధరించడానికి మీకు సహాయం చేస్తుంది మరియు ఈ విషయంలో అతను మీకు చాలా సహాయకారిగా ఉంటాడు. ఇంకా మీ బంధువులు మరియు స్నేహితుల నుండి మీకు ఒక రకమైన మంచి బహుమతి లభిస్తుందని యోగాలు కూడా చేయబడుతున్నాయి. ఇది కాకుండా ఈ కాల వ్యవధి వారి ప్రధాన వ్యాపారం లేదా సేవ కాకుండా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తున్న వారికి కూడా ఈ వారం మంచిదని రుజువు చేస్తుంది. అలాగే విద్యార్థులు ఈ వారం ఇంట్లో పనిచేయడం కంటే అధికంగా చదవడం వల్ల మంచి శుభ ఫలితాలని పొందుతారు. ఈ వారం అంతా మీరు కోపంతో పోరాడాల్సి ఉంటుంది. దీనివల్ల మీ మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఇంకా ఈ వారం మీ వైవాహిక జీవితంలో ప్రతికూల ఫలాల్ని పొందవచ్చు. ఎందుకంటే జీవిత భాగస్వామితో వాదన తర్వాత మీరు మీ తలని విచ్ఛిన్నం చేసినట్లుగా లేదా ఇంటి నుండి పారిపోయినట్లు మీకు అనిపిస్తుంది. అలాగే 12వ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీరు ఈ వారం ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. దీని కారణంగా మీరు ఒత్తిడి మరియు ఆందోళనని ఎదుర్కోవచ్చు. ఇక మేష రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే ప్రతిరోజు 27 సార్లు ఓం భౌమాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం మేష రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 8వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.